సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడుతుంది. ఏంటంటే, ఇప్పుడు రాబోయే క్రోధినామ సంవత్సరము ప్రజలందరూ కోప ఆవేశాలతో ఉంటారు, కుటుంబ సభ్యులకు గొడవలు జరుగుతాయి, రాష్ట్రాలకు, ప్రభుత్వానికి, దేశం మధ్యలో అనేకమైనటువంటి గొడవలు జరిగే అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక వార్త తెగ వైరల్ అవుతుంది. దీని మీద చాలామంది నన్ను సందేహాలు అడుగుతున్నారు, నిజమేనా అండి అని. దీని మీద క్లారిటీ ఇద్దామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. మన తెలుగు సంవత్సరాలలో ప్రతి సంవత్సరానికి ఒక పేరు ఉండడం అనేటువంటిది మనకందరికీ తెలుసు. ఆ పేరుకి ఆ సంవత్సరానికి ఏ విధమైనటువంటి పొంతన ఎంత మాత్రము ఉండదు. ఏ విధంగా అయితే మనిషి జాతకము rashiphalalu ఎలా అయితే ఉంటాయో, rashiphalalu అందరికీ చెప్తాము, అందరికీ అదే విధంగా rashiphalalu ఉంటాయనేటువంటి నిబంధన లేదు. వ్యక్తిగతమైనటువంటి జాతకాల ప్రకారము వారి యొక్క ఫలితాలు ఉంటాయనేటువంటిది జ్యోతిష్యం తెలియజేస్తుంది. rashiphalalu అనేటువంటివి కేవలము ఒక చూచాయిగా తెలియజేసేటువంటి ఫలితాలు మాత్రమే. అదేవిధంగా సంవత్సరానికి ఉన్నటువంటి పేరును బట్టి దేశంలో ఉన్నటువంటి నూట ముప్పై కోట్ల జనాలకు ఇదే విధంగా ఉంటుంది అని చెప్పేటువంటిది మాత్రం ఇంత మాత్రము సత్యం కానే కాదు. మనకు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ krodhinamasamvatsaram అనేటువంటిది రావడం జరుగుతుంది. Krodhi అంటే క్రోధం గలది కనుక ప్రజలందరూ కోపాలకు గురి అవుతారు అని అంటే, ప్రజలకు ఎప్పుడు కోపాలు ఉండవని, ప్రభుత్వాలకు ఎప్పుడు కోపాలు ఉండవని, దేశం మధ్యలో ఎప్పుడు కోప ఆవేశాలు అనేటువంటి ఎప్పుడు ఉండవని, అంటే ఈ సంవత్సరం అతిగా అవుతాయా, అలాంటివి ఏమీ ఉండదు. దీనికి చాలామంది వంతన పాడేది ఏంటంటే, ఏమండి వికారినామ సంవత్సరంలో కరోనా వచ్చి దేశమంతా కూడా అతలాకుతలమయ్యింది కదా, అలాగే వికారినామ సంవత్సరంకు ఏ విధంగా అయితే పేరును బట్టి సంవత్సర ఫలితం జరిగిందో అదేవిధంగా krodhinama సంవత్సరం పేరును బట్టి కూడా ఉండే అవకాశాలు ఉంటాయి కదా అనేటువంటి కొంతమంది వాదన. వికారినామ సంవత్సరంలో ఈ కోవిడ్ అనేటువంటిది కేవలం భారతదేశంలో రాలేదు, ప్రపంచమంతా రావడం అనేటువంటిది జరిగింది. అయితే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ సమయంలో వికారినామ సంవత్సరం ఉంటే, మనకు పంతొమ్మిది వందల అరవై అరవై ఒకటిలో సంవత్సరంలో కూడా వికారినామ సంవత్సరం అంటే సరిగ్గా అరవై ఏళ్ల క్రితం అనమాట. పంతొమ్మిది వందల అరవై అరవై ఒకటిలో కూడా ఈ వికారినామ సంవత్సరం అనేటువంటిది అప్పుడు రావడం జరిగింది. ఒకసారి గూగుల్ చేసి చూడండి, పంతొమ్మిది వందల అరవై అరవై ఒకటవ సంవత్సరంలో ఈ దేశంలో ఏమైనా విపత్కరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయా అనేటువంటిది నేను స్టడీ చేశాను. కావాలంటే మీరు కూడా చూడండి. అలాంటివి ఏమీ జరగలేవు. ఎలాంటి భూకంపాలు కానీ, వరదలు కానీ, విపత్తులు కానీ ఏమీ ఆ సంవత్సరంలో జరగలేవు. మరి వికారినామ సంవత్సరం అప్పుడు వచ్చింది, అప్పుడు వెళ్ళిపోయింది కదా. అదేవిధంగా ఈ krodhinama సంవత్సరము ప్రజలందరూ కోపాలకు, కుటుంబ సభ్యులు కోపాలకు గురి అవుతారు అనేటువంటిది మాత్రం కేవలము అవివేకం. దీన్ని ఏ విధంగా మనం తీసుకోవాలంటే, ఎవరైతే అధర్మ పాలన చేస్తున్నారో, ఎవరైతే అధర్మ మార్గంలో జీవిస్తూ ఉన్నారో అలాంటి వారి పట్ల ధర్మం కోపంగా ఉంటుంది అనేటువంటిది మనము గ్రహించుకోవాలి. Krodhi అనేటువంటిది సంవత్సరానికి కలిగినటువంటి పేరు కనుక ఈ సంవత్సరము అధర్మ పాలకుల పట్ల క్రోధంగా ఉంటుంది. పాలన వర్గంలో ఎవరైతే ప్రజలను సుభిక్షంగా కాకుండా ప్రజలను పీడించేటువంటి పాలకులు ఉంటారో వారి పట్ల krodhinamasamvatsaram క్రోధంగా ఉంటుంది అనేటువంటిది మనము ఈ విధంగా గ్రహించుకోవచ్చు. కానీ దీనికి కుటుంబ సభ్యులకు ఏ విధమైనటువంటి పొంతన లేనే లేదు. దయచేసి ఇలాంటి అపోహలు నమ్మకండి.